Welcome to our channel. ఈరోజు మనము వంకాయతోటి సింపుల్గా మసాలాలేమీ యాడ్ చేయకుండా కొబ్బరి పాలను యాడ్ చేసుకొని కడుపులో కమ్మగా ఉండేలా వంకాయ కొబ్బరి పాల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, ముందుగా కొబ్బరి పాలను తీసి రెడీగా ఉంచుకున్న తర్వాత ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో పోపు కోసం ఆయిల్, శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని ఈ పోపు అంతా ఫ్రై చేసుకుందాము. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలను పైన పొట్టు తీసి ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టేసుకొని దీన్ని కూడా పోపులో వేసుకుంటే కర్రీ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇలా వెల్లుల్లి కొంచెం అటు ఇటు తిప్పేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలకు లైట్ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవటానికి కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఈ ఉల్లిపాయని లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యేలోపు ముందుగా సాల్ట్ వాటర్లో పెట్టి కట్ చేసుకున్నటువంటి ఈ వంకాయలను డైరెక్ట్ వాటర్లో నుంచి ప్యాన్లో వేయకుండా ముందుగా ఒక జాలి గిన్నెలోకి తీసేసుకుంటే ఈ ప్యాన్లో మనకు ఎక్స్ట్రా వాటర్ అనేవి పడకుండా ఉంటాయి. అలా జాలి గిన్నెలోకి తీసుకొని ఈ వంకాయ ముక్కలను ఈ ప్యాన్లో యాడ్ చేశానండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని వంకాయ ముక్కల్ని కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఈ వంకాయ ముక్కల్ని మగ్గించేసుకుందాము. ఈ కలర్ వంకాయలతోటైతేనే కొంచెం సీడ్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పాల కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ వంకాయ మనకు ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ అన్ని కొబ్బరి పాలను యాడ్ చేశాను. ఇలా కొబ్బరి పాలు యాడ్ చేయటం వల్ల కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. ఈ కొబ్బరి పాలను వేయటం వల్ల కొంచెం సాల్ట్ కారం కూడా ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను మసాలా కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా కారం వేయటం వల్ల ఇగురు కూరలు అనేవి టేస్టీగా ఉంటాయండి. ఇదే కారాన్ని ఇట్లాంటి కూరల్లోకి వేయటానికి ట్రై చేయండి. ఇలా వంకాయకి ఆ కొబ్బరి పాల ఫ్లేవరు ఈ కారము తగిలేలాగా ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి వంకాయ కొబ్బరి పాల కర్రీ రెడీ అవుతుంది. ఇంకా మీకు కొత్తిమీర ఫ్లేవర్ కనుక నచ్చినట్లయితే లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి వంకాయతోటి కొబ్బరి పాల కర్రీ చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వంకాయలతోటి ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి.